హాయ్ అండి అందరికీ, welcome to maa prayanam. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నానండి, కొంచెం స్పీడ్గా కూడా వెళ్తుంది వీడియో. లాస్ట్ టైం మనకి వారాహి నవరాత్రులప్పుడు నేను అనంతపురం వెళ్ళి తెచ్చుకున్న పువ్వులు ఇవి. గుండె పూలు అంటానండి, ఇలా చిన్న చిన్నవి. మూడు రకాలు చామంతులు, ఒక రకం గులాబీ, విరజాజులు, మల్లెలు, బొగడబంతి పూలు, రుద్రాక్షలు అంటారు కదా, అవి తెచ్చుకున్నాను అనమాట. నేను ఈ వీడియోలో పువ్వులు మనం ఎలా స్టోర్ చేసుకుంటే బాగుంటుంది, అన్నీ కలిపేయకుండా విడివిడిగా పెట్టుకుంటే మనకి అష్టోత్తరాలకైనా లేదంటే కొంచెం కొంచెం పూలు వాడుకోవడానికి ఏ విధంగా మనకు ఉపయోగపడతాయి అనేది చూపిస్తానండి. ఈ పువ్వులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం ఎక్కువ మురిసిపోతాం అనమాట. అదే ఇక్కడ మీకు చూపించి మురిసిపోతున్నాను. ఈ పువ్వులు స్టోర్ చేసేది కూడాను మనం చక్కగా ఒక డబ్బా తీసుకొని డబ్బాలో ఒక పేపర్ వేసుకొని మనం పువ్వులు కుప్పలు కుప్పలుగా వేసేయకూడదు అనమాట. ఏ పువ్వులైనా సరే ముఖ్యంగా ఎక్కువ పువ్వులు ఒక డబ్బాలో మనం స్టోర్ చేసేటప్పుడు నేను వేస్తున్నాను కదా, అలా వేయను అనమాట. మళ్ళీ కూర్చోబెట్టి మీకు చూపిస్తాను. నాలుగు రకాల పువ్వులు ఇదిగోండి, బియ్యం వేస్తున్నాను కొంచెం తడి లాగడానికి. ఆ తడి ఉంటే లాగేస్తే పువ్వులు కుళ్ళిపోకుండా ఉంటాయి అన్నమాట. ఒక విరజాజులు తప్ప ప్రతి ఒక్క పువ్వు పది రోజులు ఉంటాయి. మల్లెలు కూడా చిన్న మొగ్గలండి, రోజు రోజు రోజుకి ఎలాగైతే అలాగే విడుస్తున్నాయి. చూసారా, ఇక్కడ ఏ పువ్వులు కావాలంటే ఆ పువ్వులు అలా తీసుకోవచ్చు అనమాట. అలా నాలుగు రకాలు నాలుగు వైపులు పెట్టాను కదా, దాని కింద ఆ పువ్వులే ఉంటాయి. మనం ఎలా తీసుకోవడం ఎకెలికేయకుండా పువ్వులు పాడవకుండా హెల్తీగా కూడా ఉంటాయండి. ఇదిగోండి ఇక్కడ గుండె పూలన్నీ నూట ఎనిమిది లెక్క లెక్క పెట్టేసి వేస్తున్నాను. ఇంకా ఎక్స్ట్రా ఉన్నాయి ఈ పువ్వులు వేస్తూ మాలలు కడుతున్నానండి. ఇది కొంచెం పెద్ద పని మీకు తెలుసు కదా, చిన్న ఉంటాయి విరజాజులు, బట్ మనం ఓపికతో చేసుకుంటే నెక్స్ట్ డే పూజ అనేది మనకు చక్కగా అవుతుంది. ఏదైనా అంతే, వంట అయినా పూజ అయినా మనం ఏమైనా చేసుకోవాలి. ముందు రోజు పని చక్కగా అవ్వాలంటే బిఫోర్ డే మనం చక్కగా ప్లాన్ చేసుకోవాలన్నమాట. నా వీడియో మీ ఎవరికైనా ఉపయోగపడుతుంది, ఏ ఒక్కరికైనా అని చెప్పి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అయితే ఇప్పుడు ఈ గుండె పూలు ఏవైతే ఉన్నాయో విడివిడిగా వేస్తానండి. మనం వన్ నాట్ ఎయిట్ లెక్క పెట్టుకోవాలన్నా మొరమేసి కట్టానండి మన ఇంట్లోవి. లేదు మనం అన్నీ కలిపేయాలంటే కూడా ఇలా వేసుకుంటే బాగుంటాయి. ఏ పూలు కావాలంటే ఆ పూలు తీసుకోవచ్చు. గుండె పూలు కూడా ఈ విధంగా సర్ది పెట్టాను అనమాట. చేస్తున్నంతసేపు రియో విపరీతం ఏడ్ చేస్తున్నాడు, ముద్దు చేద్దామని కాసేపు ఎత్తుకున్నాను. ఇంకా ఇది నా చాలా హ్యాపీ డే, మరుసటి రోజు ఉదయం అండి. చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీ. మన పిల్లలు ఆనందంగా ఉంటే మనకు అంతకుమించి ఏం కావాలా. వాళ్ళు ఒక రూపాయి ఇన్కమ్ చేసి మన చేతిలో తెచ్చిస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది. ఇదిగోండి పెద్దపాడు రోడ్లో విశాలాంధ్ర బుక్ స్టోర్ అనమాట. ఇక్కడ బ్యాగ్ తీస్తున్నాడు కదా, ఆల్రెడీ షాపింగ్ అయిపోయింది. ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, తనతో వెళ్తే మనం ప్రశాంతంగా ఎంజాయ్ చేయడమే. వీడియోస్ అవి తీస్తే తనకు నచ్చదు. చిన్నప్పుడు నేను చాలాసార్లు వాళ్ళ డాడీ బట్టలు కొనుక్కోవడానికి ఇచ్చేటప్పుడు రెండు మూడు జతలు కొనుక్కునే దగ్గర ఒక జత తగ్గించి, లేదంటే ఖర్చు తగ్గించి అమౌంట్ సేవ్ చేసి తనకు బుక్స్ కొనిపించుకునేదాన్ని. తనతో తనకే కొను కొనుక్కోమనేదాన్ని, ఇవి నీ డబ్బులని. అలాగే నేను విశాలాంధ్ర బుక్ స్టోర్కి చాలాసార్లు పట్టుకెళ్ళాను. మనం ఏది ఇస్తే అది వెనక్కి వస్తుంది అంటారు కదా, ప్రజెంట్ అదే సిచ్యువేషన్లో నేనున్నాను. మనం వేసిన చిన్న ఒక విత్తనము మొక్కై చెట్టై మానై మంచి ఫ్రూట్ వచ్చి అది దాన్ని టేస్ట్ చేస్తే ఎలాగుంటుందో ప్రజెంట్ అది నేను చేస్తున్నాను. ఏం లేదు, నా ఇంట్రడక్షన్ నేను తర్వాత ఇస్తాను. కన్నాకి కన్నా ఇప్పుడేమో మెడిసిన్ చేస్తున్నాడు కదా, హౌస్ సర్జన్ అనమాట. స్టైఫండ్ వచ్చింది. వన్ వీక్ నుంచి నాకు ఆట పట్టిస్తున్నాడు, మమ్మీ నీకు మంచి షాపింగ్ తీసుకెళ్తానని చెప్పేసి. పిల్లల ఆనందం అండి. తన బండి మీద నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, రిపీటెడ్గా ఈ మధ్య కొంచెం చికాకు అవుతుందన్నమాట. కానీ ఎలాగైనా వెళ్ళాలని చెప్పి రెడీ అయిపోయాను. మంచి మంచి నవళ్ళు ఉన్నాయండి. నా దగ్గర చిన్న కలెక్షనే ఉంది, పెద్దది కాదు. నాకు చాలాసార్లే కన్నా బుక్స్ కొనేసి తీసుకొస్తాడనమాట. విశాలాంధ్ర బుక్ స్టోర్తో మాకు మంచి <laughs> అనుభవాలే ఉన్నాయి. కన్నా చిన్నగా ఉండేటప్పుడు తను వేలు పట్టుకొని తీసుకెళ్ళేదాన్ని, ఇప్పుడు తను నాకు తీసుకెళ్ళాడు. ఇది నా ఆనందం. మీ ఏ ఒక్కరు బాగుందబ్బా హ్యాపీ అయినా సరే నా వీడియోకి వీడియోకి ఒక అర్థం ఉంటుందండి. కొంచెం అలా చెప్తున్నప్పుడు మనకి ఆనంద బాష్పాల్లాగా కొంచెం ఎమోషనల్ అవుతాం కదా, అంత హ్యాపీ డే అనమాట. ఇన్కమ్ కోసం కాదు అక్కడ, కానీ మన పిల్లలు వాళ్ళ కష్టం వాళ్ళ చేతిలోకి వచ్చి వాళ్ళు హ్యాపీ అవుతారు చూడండి. మెడిసిన్ చాలా టఫ్ ఉంటుంది, చాలామందికే తెలుస్తుంది అది. నీకేం బుక్స్ కావాలమ్మంటే నేను నాకు బుక్ షాప్ తీసుకెళ్తాడు అని నాకు ఐడియా లేదు, సర్ప్రైజ్ అన్నాడు. నా ఫేవరెట్ రైటర్స్ బోల్డ్ మందే ఉన్నారు, కొంచెం కొంచెం తీసుకెళ్తాను, అవ్వటం లేదు. ఇక్కడ నుంచి ఇంకా షాపింగ్ ఉందంటే లేదు మమ్మీ ఇంటికి వెళ్ళిపోదామంటే కాఫీ పట్టుకెళ్తాను తీసుకెళ్తున్నాడు అండి. పెద్దపాడు నుంచి నేను ఇప్పుడు మళ్ళీ హైవే మీద నుంచి రాగోలు అనమాట. ఎంత బాగుందండి ఇదంతా లూపు, చిన్న చిన్నపాటి సరస్సుల్లాగా ఉన్నాయండి పల్లెలు. ఇది హైవే కాదు, రోడ్లు ఉన్నాయి పొలాల మధ్యలో నుంచి. చూడండి ఎంత బాగున్నాయో, చిన్న చిన్నవి వాటర్ I mean చెరువులు, ఒక చిన్న సరస్సుల్లా ఉన్నాయన్నమాట. అంత బాగున్నాయి ఈ పల్లెలన్నీ. లాస్ట్ ఇయర్ నేను డ్యూటీకి మెయిన్ రోడ్ అంతా బాగాలేదు రాగోలు నుంచి శ్రీకాకుళంకి, కాబట్టి ఈ వేలో నేను ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ వచ్చాను సమ్మర్లో. భలే బాగా అనిపిస్తుంది. ఇది హైవే, సర్వీస్ రోడ్లో వెళ్తాను. ఒక అక్కడ ఒక షాప్ ఉంటుంది అనమాట, షాప్ అనకూడదు, కాఫీకి రెస్టారెంట్ అండి. ఎంత బాగుంటుందో, నాకు చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో బాగుంటుంది. మా నాన్నకి తీసుకెళ్ళాను నేను last time, before last time ఎప్పుడో. ఇది సాయి డెంటల్ కాలేజ్ అండి. ఇలా ఈ పక్కన ఉన్న వాళ్ళకి అది అర్థమవుతుంది అనమాట. సర్వీస్ రోడ్ నుంచి ఇలా వెళ్తుండగా ఇప్పుడు ఆ రెస్టారెంట్ వస్తుంది. అసలు వీడియో తీయనివ్వలేదు. ఇది మన దగ్గరకు వచ్చామన్నమాట. లాస్ట్ టైం ఫ్యామిలీ అందరం వెళ్ళాము. కన్నాకేమో కాఫీ ఇష్టం, ఇదండి చాలా చక్కగా ఉంటుంది. నాకేమో టీ ఇష్టం, కానీ ఇక్కడ కాఫీ టేస్ట్ చేయి మమ్మీ అన్నాడు. కాఫీ అయిపోయింది, ఇంకా రిటర్న్ అయ్యాము. ఇక్కడ నుంచి మళ్ళీ పల్లెలు, ఈ పల్లెలు వస్తే చూసారా దేవతా వృక్షాలు, మర్రి చెట్లు, రావి చెట్లు భలే బాగుంటాయి. నీలగిరి చెట్లు, కూరగాయల మడులండి ఫుల్ ఉంటాయి. చూడండి ప్లేస్ ఎంత బాగుందో. కూరగాయల మడులు ఉంటాయి, రెండు రోజులు పోతే ఫుల్ కూరగాయలు వస్తాయి. ఇక్కడ వాటర్ పార్క్ ఉంటుందండి, బాగుంటుంది. అక్కడ కనిపిస్తున్నది నారాయణ కాలేజ్. ఇవి ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే మన ఊర్లో అలా అనిపిస్తుంది అనమాట. మా అత్తవారు ఊరు, మా అమ్మ వాళ్ళు వాళ్ళు గుర్తొస్తుంది నాకు ఇక్కడ. చూసారా చిన్న చిన్న సాళ్ళు, పశువులు, ఒక ప్లేస్ అంతా పెద్ద మడిలో కొంచెం దున్ని ఆకు చల్లుతారు. ఆకు పరిగిన తర్వాత మిగతా పొలం అంతా దుక్కి దున్ని, I mean దమ్ము పట్టి ఈ ఆకు తీసుకెళ్ళి అక్కడ నాట్లు వేస్తారు. ఇది ప్రాసెస్. నేను ఒక రైతు బిడ్డనే కదా, నాకు కొంచెం తెలుస్తుంది. భలే బాగా అనిపిస్తుంది. వర్షాకాలం అయితే ఇటు భలే బాగుంటుందండి. హ్యాపీగా కన్నా బండి మీద అలా వెళ్తుండి ఆ డేని నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను నేను. కొన్ని విషయాలైనా మీకు యూజ్ అవుతాయి కదా, మనం ఒక పేరెంట్స్గా మనం ఎలా ఉంటాము, ఎలా ఫీల్ అవుతాం అనేది. ఓకే అండి, ఎవరికైనా నచ్చకపోతే స్కిప్ చేసేయండి. కన్నా మంచిగా షాపింగ్ చేశాడు. టూ ఇయర్స్ బిఫోరు హైదరాబాద్లో బుక్ ఫేర్ అయితే అక్కడి నుంచి షౌమిక్ పంపించాడు. షౌమిక్ మెడిసిన్ చేస్తున్నాడు లక్నోలో. అయితే మళ్ళీ రా విజయవాడలో అయ్యిందండి ఫిబ్రవరిలో మొన్న. అప్పుడు నాకు సాదిక్తో కొన్ని బుక్స్ తెప్పించాడు. విజయవాడలో బుక్ ఫేర్ అయ్యింది. కన్నాకు మంచి ఫ్రెండ్సే ఉన్నారండి. సెవెంత్ క్లాస్ నుంచి ఉన్న వాళ్ళు ఇప్పుడు మెడిసిన్తో అలా కంటిన్యూ అవుతున్నారు. మెడిసిన్ వరకు బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు. ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్ కూడా ఇప్పుడు మెడిసిన్ అలా కంటిన్యూ అవుతున్నారు. ఓకే అండి, thank you.